Rajya Sabha లో మీకు మా అవసరం ఉంది, జాగ్రత్త అని బెదిరిస్తున్నాడు విజయసాయిరెడ్డి బీజేపీని. Rajya Sabha లో మా మద్దతు లేకపోతే మీరు బిల్లులు పాస్ చేయలేరు, అది గుర్తుంచుకోండి అని కూడా చెప్పాడు. నిన్న ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టి విజయసాయిరెడ్డి మాట్లాడాడు. ఢిల్లీ ఎందుకు వెళ్ళారు? రాష్ట్రంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కార్యకర్తల మీద పెద్ద ఎత్తున దాడి జరుగుతోంది, మీరు రక్షించాలని చెప్పి ఫిర్యాదు చేయడానికి వెళ్ళారు ఢిల్లీలో రాష్ట్రపతికి, ఇతర పెద్దలకి. ఈ సందర్భంగా పెట్టినటువంటి ప్రెస్ మీట్లో విజయసాయిరెడ్డి గారు చాలా కొత్త విషయాలు చెప్పాడు. అదేంటంటే, పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీకి ఎంత బలం ఉందో వైసీపీకి కూడా అంతే బలం ఉంది. అది ఎట్లా ఎట్లా అంటే, టీడీపీకి లోక్సభలో పదహారు మంది సభ్యులు ఉన్నారు, Rajya Sabha లో ఒక్కరు కూడా లేరు. మాకు అంటే వైసీపీకి లోక్సభలో నలుగురు సభ్యులు ఉన్నారు, Rajya Sabha లో పదకొండు మంది సభ్యులు ఉన్నారు, రెండు కలిపితే పదిహేను. కాబట్టి వాళ్ళకి పదహారు ఉంటే మాకు పదిహేను మంది ఉన్నారు. Rajya Sabha లో అవసరమైన మెజారిటీ బీజేపీకి లేదు. అందువల్ల ముందు ముందు ఏదైనా ఇంపార్టెంట్ బిల్లులు పాస్ చేయాలంటే మా అవసరం ఉంటుంది, అది గుర్తుంచుకోండి అని చెప్పి ఒక చిన్న వార్నింగ్ ఇచ్చాడు. సో విజయసాయిరెడ్డి చెప్పే మాటల్లో ఎంత వాస్తవం ఉంది? ఒకటి, Rajya Sabha లో ప్రస్తుతం బీజేపీకి తొంభై ఏడు మంది సభ్యులు ఉన్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిసి నూట పదిహేడు మంది ఉన్నారు. ప్రస్తుతం అక్కడ సింపుల్ మెజారిటీ కావాలి Rajya Sabha లో అంటే నూట ఇరవై ఒక్క మంది సభ్యులు ఉండాలి. అంటే నూట ఇరవై ఒక్క మంది సభ్యులకు గాను ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో Rajya Sabha లో నూట పదిహేడు మంది సభ్యులు ఉన్నారు. అంటే తగ్గింది నలుగురు. ఈ నలుగురు తగ్గారు కాబట్టి మా అవసరం మీకుంటుంది అనేది విజయసాయిరెడ్డి గారి ఉద్దేశ్యం. కానీ విషయం ఏంటంటే, చాలామంది మిత్రపక్షాలు ఇతరులు ఎన్డీఏకి లేక బీజేపీకి సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంటారు ఒకటి. రెండవది, ఇంకొక రెండేళ్లలో నాలుగు స్థానాలు ఏపీ నుంచి ఖాళీ అవుతాయి. ఈ ఖాళీ అయిన స్థానాల్లో సహజంగానే టీడీపీ ఇతర భాగస్వామ్య పక్షాలు గెలుస్తాయి. అక్కడ అట్లీస్ట్ ఏపీ నుంచి నలుగురు అయితే నాన్ వైసీపీ వాళ్ళే వెళ్తారు. కాబట్టి ఈ వైభవం కూడా రెండేళ్లే. ఇంతకీ ఇంగ్లీష్లో మాట్లాడి మరి బీజేపీ వారికి మెసేజ్ ఇవ్వడానికి ఎందుకు ట్రై చేశాడు విజయసాయిరెడ్డి? ఎందుకంటే ఆల్రెడీ మేము మీకోసమే ఉన్నాం, మీకే మద్దతు ఇస్తామని చెప్పి వాళ్ళకి మెసేజ్ పెట్టారు ఆల్రెడీ. అయినా కూడా వాళ్ళు మర్చిపోయారేమో, మీరు మమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు, మాకు Rajya Sabha సభ్యులు పదకొండు మంది మాకే ఉన్నారు, కాబట్టి కొంచెం అది గుర్తుపెట్టుకొని మాకేదో సాయం చేయండి అనేది ఆయన అభ్యర్థన అనమాట పరోక్షంగా. అయితే విశేషం ఏంటంటే, వైసీపీకున్న పదకొండు మంది సభ్యుల్లో చాలామందికి డబ్బుల కోసమో మరొక రకమైన ప్రలోభానికి లోబడో వాళ్ళు టికెట్ ఇచ్చారు, అంటే Rajya Sabha కు పంపించారు. ఉదాహరణకి పరిమళ నత్వాని, ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పింది వింటాడా ఫైనల్గా, అక్కడ అమిత్ షా ఇతర BJP పెద్దలు చెప్పింది వింటాడా? ఎందుకంటే వాళ్ళు చెప్తేనే ఇచ్చారు ఈయన. అలాగే కృష్ణయ్య లాంటి వాళ్ళు, నిరంజన్ రెడ్డి అడ్వకేట్ లాంటి వాళ్ళు, వీళ్ళంతా బయట వాళ్ళు, నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు కూడా కాదు. కాబట్టి వీళ్ళలో చాలామంది జగన్మోహన్ రెడ్డి కంటే అక్కడ బీజేపీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ నేపథ్యంలో Vijayasai Reddy ఇచ్చినటువంటి ఈ చిన్న సైజు వార్నింగ్ని BJP వాళ్ళు కేంద్రంలో పట్టించుకుంటారు అని చెప్పి అనుకోవడానికి వీల్లేదు.